చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చూసారండి మీలో? 5 సంవత్సరాలు ఉంచేశారు మిమ్మల్ని.
యా మాలతి గారు, గుడ్ ఈవినింగ్ అమ్మా. అలాగే Dot News ప్రేక్షకులందరికీ కూడా శుభ సాయంత్రం. జగన్మోహన్ రెడ్డి గారు మాలో ఏం చూశారు అన్నటువంటిది యాక్చువల్గా అయితే నన్ను అడిగితే అప్రస్తుతం. ఒక విషయం అయితే నేను చెప్పదలుచుకున్నాను. నేను రాజకీయాల్లోకి వచ్చినప్పుడైతే ఆయన ఒక మాట చెప్పారు నాకు, doctor, politics is a bigger platform, it's a bigger canvas. మీరు మీ ప్రాంతం కోసం సమ్ కైండ్ ఆఫ్ యాక్టివిటీ చేస్తున్నారు మీరు యాజ్ ఏ డాక్టర్గా. పాలిటిక్స్ అనేది it's a bigger platform, మీరు రండి, మీకు అవకాశం ఇస్తాం, ఖచ్చితంగా మీ పనితీరు నచ్చితే మిమ్మల్ని ఎక్కడో పెట్టుకుంటామని చెప్పి కూడా ఆ రోజు చెప్పడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారు. అలాగనే అసలు రాజకీయాల్లో మనం ఎలా ఉండాలి, ఇందులో ఉన్నటువంటి పరిమితులు ఏంటి, ఇందులో ఉన్నటువంటి హైస్ అండ్ లోస్ అన్నటువంటి దానికోసం కూడా ఒక 45 నిమిషాలు 1 అవర్ పాటు అంటే నాకు ఇప్పటికీ కూడా ఆ మాటలు ఎప్పుడు గుర్తుంటాయి నాకు. అందుకనే ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చారు, ఎమ్మెల్యేగా గెలిపించారు, మంత్రిగా అవకాశం ఇచ్చారు. మేము ఎప్పుడు కూడా మా వాదం ఒక్కటే ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి గారి వాదం అంతే, ఇంకా వేరే ఏముండదు. సమ్టైమ్స్ చాలామంది అంటూ ఉంటారు ప్రతిపక్షాలని చాలా హార్ష్గా తిడుతున్నారు, లేకపోతే చాలా గట్టిగా తిడుతున్నారు అని చెప్పేసి అంటూ ఉంటారు. If you observe, నేను మాట్లాడిన ఏ మాట తీసుకోండి మీరు, నేను ఎక్కడా కూడా తిట్టడం అనేది ఉండదు. చాలా తీక్షణంగా మాట్లాడతాను. ఒక అంశం అంటే మరి చాలా తీక్షణంగా చాలా డెప్త్ వరకు మాట్లాడతాను. What is Jaganmohan Reddy గారు అనేటటువంటి విషయాన్ని చెప్పడానికి భయపడను నేను. And in what way Chandrababu Naidu గారు is nothing in front of Jaganmohan Reddy గారు అని చెప్పడానికి కూడా వెనుకాడను నేను. అందుకని ఏంటంటే నా పందానే అంత, ఒకటి అనుకుంటే దాన్ని చేయవలసిందే, ఎంత difficulty, however the difficulty maybe, దాన్ని మనం
Actors చెప్తారు డాక్టర్ కాబోయి యాక్టర్స్ అయ్యామని. మీరు డాక్టర్ అయ్యి రాజకీయ నాయకుడు ఎలా అయ్యారు?
that's what I'm saying. As a డాక్టర్గా I'm one of the
అంటే ఎలా అసలు, అంటే ఎలా వచ్చింది ఆ డైవర్షన్ అటు నుంచి ఇటు?
coming to that. As a doctor I'm comparatively busy doctor పలాసలో నేను. అలా ఉన్నప్పుడు నాకు ఆనరబుల్ సీఎం గారు అపోజిషన్లో ఉన్నప్పుడు పిలిచి మాట్లాడడం జరిగింది. అంటే వాస్తవానికి ఒకటి, మేము పెరిగినటువంటి వాతావరణం అయిన ఉండొచ్చు. నేను పెరిగినటువంటి వాతావరణం తీర ప్రాంతంలో పుట్టాము, ఉద్దాన ప్రాంతంలో పుట్టాము, ఇక్కడ పోరాటాలు చూసాం, ప్రజల ఆయుధాలు పట్టడం చూసాం, ప్రజల ప్రాణాలు అర్పించడం చూసినాం. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ వలసలు అన్నటువంటి కూడా మా ప్రాంతం నుంచే ప్రధానంగా మొదలైనవి. ఈ సిక్కోలు వలసలు అన్నటువంటిది, శ్రీకాకుళంలో వలసలు అన్నటువంటిది మా ప్రాంతం నుంచే మొదలవటం.
ఎక్కడో తెలియనటువంటి ఒక that one kind of some kind of dissent అనేది మాకు తెలియకుండానే మాతో పాటు అలా పెరుగుతూ ఉంటుంది. ఈ సొసైటీ పట్లనో లేకపోతే ప్రభుత్వాల పట్లనో ఇంకోటి ఇంకోటో ఆ రకమైనటువంటి ప్రేరణ ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు చెయ్యి పట్టుకొని నీ అవసరం ఉంది ఈ సొసైటీకి అని చెప్పి నన్ను తీసుకుని రావటం జరిగింది.
సో చెయ్యి పట్టుకునే ముందు మీ గురించి ఎవరో చెప్పుండాలి, లేకపోతే ఆయన ఎలా తెలుసుకున్నారు మీ గురించి?
నా గురించి చెప్పినటువంటి వాళ్ళంటే, నేను డాక్టర్గా ఉన్నప్పుడు డాక్టర్ కంతి విశ్వనాథం గారు, డాక్టర్ జీవితేశ్వరరావు గారు అని ఇద్దరు doctors. They are active workers in YSR Congress party then. ఇనీషియల్గా మత్స్యకార సామాజిక వర్గం నుంచి మనం ఒక లీడర్ని మనం ఐడెంటిఫై చేయాలి అని అన్నప్పుడు హుషారైనటువంటి కుర్రోడు డాక్టర్ ఉన్నాడు, ఆయన స్థితిగతులు ఇవి, ఆయన గురించి మీరు వాకప్ చేయండి అన్నటువంటిది అయితే మొట్టమొదటిసారిగా డాక్టర్ జీవితేశ్వర గారు, డాక్టర్ కంతి విశ్వనాథం గారు జగన్మోహన్ రెడ్డి గారు నోటీస్లో పెట్టారు. అంతే, since then the journey started.
చెయ్యి పట్టుకుని ఏం చెప్పారు అప్పుడు?
ఖచ్చితంగా నేనైతే ఇప్పటికీ అలాగే అనుకుంటాను. నేను చాలా ఒక రకంగా ఆయనతో ఎప్పుడన్నా ఓ 10 నిమిషాలు పావు గంట కూర్చునే అవకాశం వస్తే, నాకు ఎప్పుడైనా అవకాశం వస్తే ఆయన ఎప్పుడూ మాకు ఒకటే చెప్తారు, రాజకీయాలు ఇవి అవి డిపార్ట్మెంట్స్ వీటన్నిటికంటే కూడా ఆయన చెప్పే మాటలు ఎలా ఉంటాయంటే పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసులు అనిపిస్తుంది మనకి. పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాస్ ఉన్నప్పుడు మనం మన ప్రవర్తన ఎలా ఉండాలి, మన నడవడిక ఎలా ఉండాలి, మనం ఎంత నిజాయితీగా ఉండాలి, మనం ఎంత హార్డ్ వర్క్ చేయాలి, how we have to project ourselves, how we have to project the government, how we have to project the party, everything అంతా కూడా చాలా జగన్మోహన్ రెడ్డి గారు is something more. ఒక మాటలో చెప్పాలి అంటే మనం రెగ్యులర్గా మనం చూసేటటువంటి యాజ్ ఏ సీఎం ఆయన మాట్లాడేటటువంటి మాటలు, లేకపోతే స్టేజ్ల మీద ఆయన మాట్లాడేటటువంటి మాటల కంటే కూడా ఆయనతో ఎప్పుడైనా ఎవరికైనా, నేననే కాదు ఏ నాయకుడికైనా కానీ ఆయనతో ఒక 5 నిమిషాలు ఫ్రీగా మాట్లాడగలిగే అవకాశం వస్తే మాత్రం ఖచ్చితంగా మనం చాలా నేర్చుకోవచ్చు ఆయన నుంచి. మనం చాలా నేర్చుకోవచ్చు. మనం అంత వాల్యూస్, అంతటి కమిట్మెంట్, మనం ఎంత కమిటెడ్గా ఉండాలన్నటువంటి అంశాలు చాలా బాగా చెప్తారు అసలు. అంటే అవి ఇప్పటికీ మనకి రిజిస్టర్ అయిపోతాయి.
Please subscribe dot News.